గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో సంవత్సర కాల ప్రజాపాలన సందర్భంగా ఈరోజు ధర్మపురి నియోజకవర్గంలో ఎండపల్లి మండలం సూరారం గ్రామం నుంచి సిఆర్ఆర్ గ్రాంట్ కింద 2 కోట్ల 30 లక్షల రూపాయలు సంవత్సర కాలం పూర్తయిన సందర్భం లోపల ప్రజాపాలన విజయోత్సవ భవన్లో ఈరోజు ఈ రోడ్డు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఈ నియోజకవర్గానికి సుమారు 20 అంగన్వాడీ బిల్డింగ్స్, 10 గ్రామ పంచాయతీ బిల్డింగ్స్, సుమారు ఒక 500 కోట్ల రూపాయల నిధులు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ 6 మండలాలు 140 గ్రామాల లోపల పిఆర్ కానీ, ఆర్ఎండ్బి కానీ ఇంకా శాఖల ద్వారా ప్రతిపాదనలు పంపించడం జరిగింది. ఏదేమైనా ఈరోజు కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం లోపల గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మీ శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా, మీ అన్నగా ఈరోజు గడిచినటువంటి 12 నెలల లోపల 4 నెలలు ఎలక్షన్ కోడ్ అయిపోయింది. 8 నెలల లోపల ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే ఈ జగిత్యాల జిల్లా నుంచి పెద్దపల్లి జిల్లా కనెక్ట్ పరంగా ఈ గ్రాంట్ నుంచి 2 కోట్ల 30 లక్షల రూపాయలు, అదేవిధంగా ఎస్ఆర్ఎస్పికి సంబంధించినటువంటి 2 crores అది కూడా ప్రతిపాదనలో ఉంది. ఫైనాన్షియల్ మాటుకాలకు సంబంధించిన ఫైనాన్షియల్ సంబంధించిన విషయంలో అది కూడా ప్రభుత్వం ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో అతి త్వరలో అది కూడా జీవో రావడం జరుగుతుంది. మా ఈ గారు చెప్తున్నారు ఇప్పుడే సార్, ఈజీఎస్లో 9 కోట్ల రూపాయలు కూడా ఈ నియోజకవర్గానికి, ఈ జగిత్యాల ప్రాంతానికి సంబంధించినటువంటి ధర్మపురి ప్రాంతానికి 9 కోట్ల ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కూడా శాంక్షన్ ప్రొసీడింగ్స్ నిన్న ఇవ్వడం కూడా జరిగిందనే విషయాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఈరోజు మా సోదరిమణి వెల్గటూరు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మా శ్రేయభిలాషి, మా చిరకాల మిత్రుడు, పెద్దలు, ఈ గ్రామానికి సంబంధించిన పెద్దలు గోపాల్ రెడ్డి గారు, మా మండలికి సంబంధించినటువంటి మండల కాంగ్రెస్ అధ్యక్షులు, పిసిసి సభ్యులు శైలేందర్ గారు, అదేవిధంగా market committee vice chairman Tirupati గారు, పిఆర్ డిపార్ట్మెంట్ చూస్తున్నటువంటి ఎస్ఈ గారు, ఈఈ గారు, డిఈ గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, మరి ఈ గ్రామానికి సంబంధించిన పెద్దలు ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, మా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు తక్కువ కాలంలో కూడా ఇంత పెద్ద ఎత్తున నిధులు వచ్చే విషయం లోపల గౌరవ ముఖ్యమంత్రి గారికి మీకు తెలుసు, ముఖ్యంగా ఉమ్మడి వెల్గటూరు మండలానికి చెగ్గాం గ్రామంలో ఉన్నటువంటి ఎల్లంపల్లి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు సంబంధించినటువంటి సుమారు 18 కోట్ల రూపాయలు, శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు 20 సంవత్సరాల కింద ఉన్న మిగిలి ఉన్న భూములు 18 కోట్ల రూపాయలు భూ నిర్వాసితులకు సంబంధించిన ఏకకాలంలో చెక్కులు ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు ఎన్ఆర్జీఎస్ ద్వారా 9 కోట్ల రూపాయలు, గతంలో మనము గవర్నమెంట్ వచ్చిన కొత్తలో కూడా ఇచ్చిన కొన్ని వర్క్స్ అవన్నీ అది 10 కోట్ల రూపాయలు. అంటే నిన్న కాక నిన్న సాయంత్రం 9 కోట్ల రూపాయలు శాంక్షన్ ప్రీ సీటింగ్ ఉపాధి హామీ కింద 9 కోట్ల రూపాయలు, గత కొత్తగా ప్రభుత్వం అయిన 4, 6, 8 నెలల కింద 10 కోట్ల రూపాయలు. అదేవిధంగా ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఏదైతే ఇంటిగ్రేటెడ్ హాస్టల్, సుమారు అన్ని హాస్టల్స్ ఎస్సీ, బీసీ, ఎస్టీ అన్ని హాస్టల్స్ ఒక దగ్గర ఉండే విధంగా 25 ఎకరాల లోపల పెద్ద ఎత్తున ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కూడా ముఖ్యమంత్రి గారు మొన్ననే జీవో ఇవ్వడం జరిగింది. మరి అతి త్వరలో ఈ రాజారాంపల్లిలో ఒక ఐటీఐ కళాశాల ఏర్పాటు విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి ఈ ప్రాంతాన్ని అన్ని విధాలా కూడా రైతాంగం పరంగా కూడా సాగునీరు విషయంలో, తాగునీరు విషయంలో నిన్నగాక మొన్న మీ అందరికీ తెలుసు పత్తిపాక రిజర్వాయర్ విషయంలో సుమారు 500 కోట్ల రూపాయలకు నేను ఒకటే విషయం చెప్పాను చీఫ్ మన ఇరిగేషన్ అధికారులకు, మినిస్టర్ గారికి చెప్పినాను, సార్ నాకు ధర్మారం వెల్గటూరు నాకు గత 20 సంవత్సరాల నుంచి ఆ ప్రాంత ప్రజలతో నాకు సంబంధాలు లేవు. నేను ఓడడం గెలవడం ముఖ్యం కాదు మంత్రి గారు, నాకు సాగునీరు అంటే వెల్గటూరు చివరి ఆయకట్టు వరకు మండలం, అదేవిధంగా ధర్మారం చివరి ఆయకట్టు వరకు మండలం, ప్రతి గ్రామాన్ని నీళ్ళు వచ్చే విధంగా పత్తిపాక రిజర్వాయర్ నుంచి నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి నేను ఇరిగేషన్ మినిస్టర్ గారి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కానీ, వారి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని కూడా ప్రతిపాదన తీసుకుపోవడం జరిగింది. దానిలో భాగంగా మనం 2 రోజుల క్రితమే స్థల పరిశీలన కోసం కూడా క్యాబినెట్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు విజయరమణారావు గారు, రామ్మోహన్ ఎమ్మెల్యే గారు, నేను వెళ్ళడం జరిగింది. మరి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక, ముఖ్యంగా 90% మంది రైతాంగము సాగునీరు మీద ఆధారపడినటువంటి రైతాంగం. ఎక్కడ కూడా నీళ్లు రాక మనకు నారు ఎండిపోయిందనో, నీళ్ళు రాక పంటలు పండలేదనుకుంటా అన్ని విధాలు ఆదుకునే విధంగా నేను గత కొద్ది రోజుల తర్వాత ఇరిగేషన్ అధికారులతో ఇక్కడ మీటింగ్ పెడితే నియోజకవర్గ స్థాయి లోపల అప్పుడు ఈ ప్రాంత రైతాంగం నుంచి అన్ని అభిప్రాయాలు కూడా తీసుకుంటాను. ఎక్కడ ఏ విధమైనటువంటి కాలువ తీసుకుపోతే ఏ ఆయకట్టుకు నీళ్ళు వస్తాయి, ఏ ప్రాంతానికి నీళ్లు మనం ఎండకుండా కాపాడగలుగుతాం అనే విషయంలో లోపల ఈ ప్రాంత ప్రజల యొక్క అభిప్రాయం ప్రకారమే నేను ప్లాన్ డిపిఆర్ అంటే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి దాని ప్రకారమే ముఖ్యమంత్రి గారు తీసుకెళ్లి నిధులు తీసుకొచ్చే విధంగా నేను ముందుకెళ్తాను విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, ముఖ్యంగా మా సూరారం గ్రామానికి ఇప్పుడు కాదు, నాకు 20 సంవత్సరాలకి వ్యక్తిగతంగా ఈ ప్రాంతానికి మా గోపాల్ రెడ్డి గారు మేము కానీ మా వ్యక్తిగతంగా ఈ గ్రామ ప్రజలతో సంబంధం ఉన్నటువంటి మీ అన్నగా దయచేసి ఇంత ప్రేమతో ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికిండ్రు. మీ గ్రామాలకు సంబంధించిన ఏదైతే 6 గ్యారంటీ పథకాల లోపల 3 గ్యారంటీ పథకాలు అయినాయి, మిగతా గ్యారంటీ పథకాలు కూడా మీ లక్ష్మణ్ కుమార్ గారు నాదే బాధ్యత. ఎందుకంటే ఉచిత బస్సు సౌకర్యం ఇవ్వడం జరిగింది, 200 యూనిట్ కరెంట్ ఇవ్వడం జరిగింది, అదేవిధంగా 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. మిగతా ఈ కొత్త రేషన్ కార్డు, కొత్త ఇందిరమ్మ ఇల్లు కానీ, కొత్త పెన్షన్లు కానీ అవన్నీ కూడా మీ శాసనసభ్యుడిగా నాదే బాధ్యత. ఎందుకంటే 10 సంవత్సరాలు గత ప్రభుత్వం అధికారం ఉన్నది, కొత్తగా సంవత్సర కాలమే అయింది మేము వచ్చి. గత ప్రభుత్వంలో కూడా ఖజానా మొత్తం ఖాళీ చేసి ఖాళీ ఖజానా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అప్పచెప్పిండు. ఏదేమైనా కూడా ప్రజలకు ఇచ్చిన మాట మీ శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా నా బాధ్యత. ఎందుకంటే ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ప్రజలు అందరూ కూడా వ్యక్తిగతంగా లక్ష్మణ్ కుమార్ అన్న అంటే నన్ను కుటుంబ సభ్యులాగా చూస్తారు. అందరూ పార్టీలకు అతీతంగా కూడా నన్ను ఆశీర్వదించారు. ఈసారి మా అన్న లక్ష్మణ్ కుమార్ అని గెలిపించాలని పట్టుదలతో నన్ను గెలిపించింది కాబట్టి నేను ఇచ్చిన మాట నేను ఎలక్షన్స్ లోపల ప్రజలకు ఇచ్చిన మాట విషయంలో కానీ, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల విషయంలో కానీ, దఫల వారీగా చేసే బాధ్యత విషయంలో లోపల నేను బాధ్యత తీసుకుంటానన్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, చివరిగా ఒక మాట మా రైతులకు మనవి చేసుకుంటున్నా. 2 లక్షల రుణమాఫీ విషయంలో లోపల ఏదైతే అగ్రికల్చర్ అధికారులకు కానీ ఎంఆర్ఓ గారికి నేను మనవి చేసుకుంటున్నా, 2 లక్షల లోపు అర్హత ఉండి కూడా కానీ వాళ్ళు ఎవరున్నా కూడా మోస్ట్లీ జనవరి సంక్రాంతి లోపల అవి కూడా మాఫీ అవుతాయి. రైతు బంధు కూడా పడుతుంది. ఎవరు కూడా ఆందోళన పడద్దు దయచేసి. ఎందుకంటే దయచేసి మా రైతులకు మనవి చేసేది ఏంటంటే మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వం ఉన్నటువంటి ఖజానా ఖాళీ చేసినాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు ఇచ్చిన మాట కోసం, మీ మాట శాసనసభ్యుడిగా మాకు కూడా భయం ఉన్నది. ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసినప్పుడు నాయకుల మీద నమ్మకం ఉంటుంది, ప్రభుత్వం మీద నమ్మకం ఉంటుంది. కాబట్టి మేము కూడా ముఖ్యమంత్రి గారు చెప్పినాం, ఎంత కష్టం ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారు కూడా మనం చేసినాం, మనం రైతు బంధు అమలు చేయాలి, రుణమాఫీ కూడా మొత్తం అమలు చేయాలని చెప్పి వారి దృష్టికి తీసుకెళ్ళాం ఎమ్మెల్యే అందరూ కూడా. మరి ఆ విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఇలా వడ్ల కొనుగోలు సెంటర్ కూడా మీ అందరు రైతులను చూస్తాను, ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా అధికారులను బాధ్యత చేసినాం. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటుండొచ్చు, కానీ అధికారులు ఈరోజు కలెక్టర్ గారు కానీ, జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు పీడీ కానీ, సివిల్ సప్లై డిపార్ట్మెంట్, అదేవిధంగా పీడీ దామా, ఇంకా ఇతర అధికారులు కూడా ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు అందరి సమన్వయంతో వడ్ల కొనుగోలు కూడా ఇక్కడ కూడా రైతులకు ఇబ్బంది జరగకుండా ఏ రైతు దగ్గర కూడా ఏ రైతు కూడా మిల్లర్ దగ్గర పోవద్దు. ఆ విధంగా జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రైతు అనేటైనా మిల్లర్ దగ్గర పోకుండా అధికారుల నిబంధనలకు అనుగుణంగా మ్యాచర్ వచ్చిన తర్వాత జోక్ పిచ్చి ఆ ధర్మాకాంట స్లిప్ వేసి ఎలాంటి కటింగ్ లేకుండా ఆ డబ్బులు సకాలంలో వాళ్ళ అకౌంట్లో పడే విధంగా, అదేవిధంగా సన్న వడ్లు పండించిన రైతు కూడా 500 రూపాయలు బోనస్ ఇచ్చే విధంగా ప్రభుత్వం అన్ని విధాలు కూడా అమలు చేస్తున్న విషయాన్ని కూడా రైతులు గమనించాలని కోరుకుంటూ, మరొకసారి మా సూరారం గ్రామ పెద్దలకు, మా ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు, మా సోదరిమణులకి, అదేవిధంగా అధికారులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.